Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. మారిన జీవనశైలి కారణంగా ఈ మధ్యకాలంలో మనలో చాలామంది అన్నానికి ప్రత్యామ్నాయంగా మిల్లెట్స్ని ఎంచుకుంటున్నారు. ప్రతిరోజు మిల్లెట్స్ తినటం అలవాటుగా చేసుకున్నారు. అన్నంతో పోలిస్తే మిల్లెట్స్ తినటం వలన ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయి. ఇక ఈ మిల్లెట్స్లో ఒకటైన oodalu గురించి ఈరోజు తెలుసుకుందాం. oodalu కాస్త రుచికి తియ్యగా ఉంటాయి. అలాగే క్యాలరీలు చాలా తక్కువగా ఉంటాయి. ఫైబర్, ప్రోటీన్, మినరల్స్ ఎక్కువగా ఉంటాయి. అలాగే ఐరన్ కూడా చాలా సమృద్ధిగా ఉంటుంది. రక్తహీనత సమస్యతో బాధపడే వారు ఈ ఊదలను ఆహారంలో భాగంగా చేసుకుంటే హిమోగ్లోబిన్ శాతం చాలా త్వరగా పెరిగి రక్తహీనత సమస్య నుంచి బయటపడతారు. ఇక ఊదలను నీటిలో పోసి బాగా కడిగి ఉడికించుకుని తినవచ్చు, లేదంటే ఉప్మాగా చేసుకుని తినవచ్చు. ఎలా తిన్నా మనకు ఊదల్లో ఉన్న ప్రయోజనాలను పొందవచ్చు. కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది, గుండెకు సంబంధించిన సమస్యలను తగ్గించడంలో కూడా సహాయపడుతుంది. ఈ మధ్యకాలంలో సిరిధాన్యాలు అన్నింటికీ ప్రాధాన్యత చాలా ఎక్కువగానే పెరిగింది. ఇవి చాలా తేలికగా కూడా జీర్ణం అవుతాయి. ఇక వీటిని తింటే శరీర ఉష్ణోగ్రత సమస్థితిలో ఉంటుంది. శరీరంలో వ్యాధి నిరోధక వ్యవస్థను బలోపేతం చేస్తుంది. ఇవి సులభంగా జీర్ణం అవుతాయి కాబట్టి ఎక్కువసేపు కూర్చుని పనిచేసే వారికి మంచి ఆహారంగా చెప్పవచ్చు. దీనిలో ఫైబర్ సమృద్ధిగా ఉండటం వలన మలబద్ధకానికి మంచి ఆహారం అని చెప్పవచ్చు. అలాగే డయాబెటీస్ ఉన్నవారికి కూడా చాలా మంచి ప్రయోజనాన్ని అందిస్తుంది. ఇక కాలేయం, పిత్తాశయం శుభ్రపరచడానికి సహాయపడుతుంది. రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉంచటానికి, గుండె పనితీరుకు సహాయపడుతుంది. ఇక కామెర్లను తగ్గించటానికి, అలాగే కామెర్లు వచ్చి తగ్గిన తర్వాత కాలేయ ఆరోగ్యానికి కూడా చాలా బాగా సహాయపడుతుంది. దీనిలో శక్తి ఎక్కువగానే ఉంటుంది. Carbohydrates, protein, fibre, iron, calcium చాలా సమృద్ధిగా ఉంటాయి. డయాబెటీస్ ఉన్నవారికి ఈ oodalu చాలా మంచి ఆహారం అని చెప్పవచ్చు. ఎందుకంటే గ్లైసెమిక్ ఇండెక్స్ చాలా తక్కువగా ఉంటుంది. రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉంచడంలో చాలా బాగా సహాయపడుతుంది. దీనిలో ప్రోటీన్, డైటరీ ఫైబర్ సమృద్ధిగా ఉండటం వలన, అలాగే గ్లైసెమిక్ ఇండెక్స్ చాలా తక్కువగా ఉండటం వలన రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉంచడమే కాకుండా డయాబెటీస్ ఉన్నవారిలో కొలెస్ట్రాల్ కూడా చాలా స్పీడ్గా పెరిగిపోతుంది. ఆ కొలెస్ట్రాల్ పెరగకుండా నియంత్రణలో ఉంచటానికి కూడా ఈ మిల్లెట్ చాలా బాగా సహాయపడుతుంది.
దీనిలో జింక్ మరియు ఐరన్ సమృద్ధిగా ఉండటం వలన శరీరంలో రోగనిరోధక వ్యవస్థను బలోపేతంగా చేసి ఎటువంటి ఇన్ఫెక్షన్స్ రాకుండా కాపాడుతుంది. ఐరన్, కాల్షియం, ప్రోటీన్ సమృద్ధిగా ఉండటం వలన రక్తహీనత సమస్యకు కూడా చెక్ పెట్టవచ్చు. దీనిలో కొలెస్ట్రాల్ నియంత్రించే లక్షణాలు కూడా ఉంటాయి. దీనిలో పిండి పదార్థాలు, కొవ్వు చాలా తక్కువగా ఉండటం వలన రక్తంలో కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించడానికి చాలా బాగా సహాయపడుతుంది. ఇక జీర్ణ సంబంధ సమస్యలు ఏమీ లేకుండా చేస్తుంది. దీనిలో చాలా తేలికగా జీర్ణమయ్యే ప్రోటీన్ ఉంటుంది. క్యాలరీలు చాలా తక్కువగా ఉంటాయి. కరిగే మరియు కరగని ఫైబర్ రెండు సమానంగా ఉండటం వలన బ్యాక్టీరియా వృద్ధిని, అంటే చెడు బ్యాక్టీరియాను తొలగించి మంచి బ్యాక్టీరియా వృద్ధిని చేస్తుంది. తీసుకున్న ఆహారం బాగా జీర్ణమయ్యేలా చేసి శక్తిని అందిస్తుంది. డయాబెటీస్ ఉన్నవారికి నీరసం, అలసట ఏమీ రాకుండా చేస్తుంది. డయాబెటీస్ ఉన్నవారికి చాలా తొందరగా నీరసం, అలసట అనేవి వచ్చేస్తాయి. అలా రాకుండా చేయటానికి చాలా బాగా సహాయపడుతుంది. ముఖ్యంగా బరువు తగ్గడానికి కూడా ఈ మిల్లెట్ చాలా బాగా సహాయపడుతుంది. ఈ మిల్లెట్ ఆకలి నియంత్రణలో ఉంచడమే కాకుండా తొందరగా ఆకలి భావన రాకుండా చేస్తుంది. తినాలనే కోరికను కూడా తగ్గిస్తుంది. అలాగే కడుపు నిండిన భావన ఎక్కువసేపు ఉండటం వలన తొందరగా ఆకలి వేయదు. అలాగే జంక్ ఫుడ్ తినకుండా ఉండటానికి కూడా ఈ మిల్లెట్ సహాయపడుతుంది. దీనితో దోశలు వేసుకోవచ్చు, ఉప్మా చేసుకోవచ్చు, అలాగే అన్నం కింద వండుకోవచ్చు, అలాగే కిచిడి చేసుకోవచ్చు. ఈ వీటితో ఎలా తయారు చేసుకుని తీసుకున్న వీటిలో ఉన్న ప్రయోజనాలు మనకు అందుతాయి. ఇక దీనిలో ఉండే పోషకాల దృష్ట్యా చూస్తే చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు తినవచ్చు. ఇది గ్లూటెన్ ఫ్రీ ఫుడ్ కాబట్టి మంచి జీవనశైలి అలవర్చుకోవాలి అనే ఆలోచనలో ఉన్న వారికి ఈ ఆహారం మంచిది అని చెప్పవచ్చు. ఐరన్ సమృద్ధిగా ఉంటుంది. ఇక వీటిని ప్రతిరోజు ఉదయం బ్రేక్ఫాస్ట్లో ఉప్మాగా చేసుకుని తినవచ్చు, లేదంటే మధ్యాహ్నం అన్నంగా తయారు చేసుకుని తినవచ్చు. వీటిని ఎలా తీసుకున్నా మనకు వీటిలో ఉన్న ప్రయోజనాలు అందుతాయి. ఇక వీటిని మనం తీసుకొని ఇప్పుడు చెప్పిన ప్రయోజనాలను పొందవచ్చు. మనం అన్నం కింద వండుకోవాలి అనుకుంటే ఒక కప్పు తీసుకుంటే రెండు కప్పుల నీటిని పోసి పాన్లో పెట్టి ఉడికిస్తే సరిపోతుంది. దీనిలో ఉన్న పోషకాలు బరువు తగ్గడానికి, డయాబెటీస్ నిర్వహణకు, గుండె ఆరోగ్యంగా ఉండటానికి, చెడు కొలెస్ట్రాల్ తొలగించడానికి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ముఖ్యంగా రక్తహీనత సమస్య చెక్ పెట్టడానికి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఈ మధ్యకాలంలో రక్తహీనత సమస్య కూడా చాలా ఎక్కువగానే వస్తుంది. ఆ సమస్యకు చెక్ పెట్టాలంటే ఇటువంటి ఆహారాలను తప్పనిసరిగా తీసుకోవాలి. గ్యాస్, మలబద్ధకం, కడుపుబ్బరం వంటి సమస్యలను కూడా తగ్గిస్తుంది. మన జీర్ణారోగ్యం బాగుందంటే మన ఆరోగ్యం మొత్తం బాగుందని అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ఇలాంటి పోషకాలు ఉన్న ఆహారాన్ని తీసుకోవటానికి ప్రయత్నం చేయాలి. చాలామంది వీటిని తినడానికి పెద్దగా ఇష్టపడరు. కానీ వీటిలో ఉన్న ప్రయోజనాల దృష్ట్యా వీటిని తింటే మనం ట్యాబ్లెట్ల జోలికి వెళ్ళాల్సిన అవసరం రాకపోవచ్చు కూడా. మంచి పోషకాలు ఉన్న ఆహారం తీసుకోవడానికి ప్రయత్నం చేస్తేనే మన శరీరం ఆరోగ్యంగా ఉంటుంది. మన ఆరోగ్యం మీద మనం తీసుకునే ఆహారం కీలకమైన పాత్రను పోషిస్తుంది. కాబట్టి మనం జాగ్రత్తగా ఆహారాన్ని తీసుకుంటే ఇప్పుడు చెప్పిన ప్రయోజనాలను పొందవచ్చు. ఈ ఊదలు మనకు విరివిగానే లభ్యమవుతున్నాయి. అన్ని సూపర్ మార్కెట్స్లోనూ ఆన్లైన్ స్టోర్స్లోనూ లభ్యమవుతున్నాయి. కాబట్టి మీరు కూడా ఈ ఊదలను తెచ్చుకొని తిని ఇప్పుడు చెప్పిన ప్రయోజనాలను పొందండి. వారంలో కనీసం రెండు లేదా మూడు సార్లు ఊదలను ఉదయం బ్రేక్ఫాస్ట్గా కానీ మధ్యాహ్నం భోజనంలో కానీ తీసుకుని ఇప్పుడు చెప్పిన ప్రయోజనాలను పొందవచ్చు. కాస్త ఓపికగా మంచి పోషకాలు ఉన్న ఆహారాలను తినటం అలవాటుగా చేసుకోవచ్చు. వీటిని తినలేకపోతే కాస్త మసాలా కూడా వేసుకుని తినవచ్చు. ఏ రూపంలో తిన్నా మనకు దీనిలో ఉన్న ప్రయోజనాలను పొందవచ్చు. ఫైబర్, ప్రోటీన్ సమృద్ధిగా ఉండటం వలన జీర్ణ సమస్యలు, అధిక బరువు, డయాబెటీస్ వంటివి ఏమీ లేకుండా ఉంటాయి. డయాబెటీస్ ఉన్నవారు కూడా తీసుకునే ఆహారం విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. లేదంటే డయాబెటీస్ కారణంగా ఎన్నో రకాల సమస్యలు వస్తాయి. డయాబెటీస్ సైలెంట్ కిల్లర్ అని చెప్పవచ్చు. ఎటువంటి అనారోగ్య సమస్యలు లేకుండా ఉండాలంటే మంచి పోషకాలు ఉన్న ఆహారాన్ని తీసుకోవడం అలవాటుగా చేసుకోవాలి. మనలో చాలామంది జంక్ ఫుడ్ తినటానికి ఇచ్చిన ప్రాధాన్యత ఇటువంటి ఆహారాలను తినటానికి ఇవ్వరు. కానీ ఇటువంటి ఆహారాలను తినడానికి ఇస్తేనే మన ఆరోగ్యం బాగుంటుంది. కాబట్టి మీరు కూడా ఎప్పటి నుంచి ఊదలను తినటం అలవాటుగా చేసుకుంటే మంచిది అని తెలుసుకోవాలి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.